మేషరాశి వారు నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది? 11, 12 తారీఖులలో వీరికి జరగబోయేది ఏంటి? నిజం తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారండి. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అసలు వీడియోని ఒంటరిగా చూడమని ఎందుకు చెప్పవలసి వచ్చిందో కూడా వింటే నిజంగా మీరు సంతోషపడిపోతారనమాట. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. మేషం అంటే ఏంటి? మేక. మేక ఎంత అమాయకంగా ఉంటుందో మేషరాశి వారు కూడా చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. మేక తనకి కష్టం వచ్చినప్పుడు ఎంత తెలివిగా ప్రవర్తిస్తుందో మేషరాశి వారు కూడా ఎప్పుడూ తెలివిగా ఉంటారనమాట. వారిని మోసం చేయడం అంత ఈజీ కాదండి. మేషరాశి వారు ఏదైనా కానీ ఒక పనిని తలపెడితే ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు. అంతేకాకుండా ఆ పని చాలా చాకచక్యంగా ఎదుటి వారికంటే కూడా చాలా డిఫరెంట్గా చేస్తారనమాట. అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మేషరాశి వారికి ఇప్పటి రోజుల్లో అంటే ఈ మార్చి తర్వాత నుంచి వచ్చిన రోజులన్నీ కూడా ఏ రోజైనా ఏ పని చేసినా కూడా ఆ పనులన్నింటిలో కూడా విజయం లభిస్తుంది. వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇక మేషరాశి వారు ఎదుటి వారితో ప్రవర్తించే తీరు ఏ విధంగా ఉంటుంది అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా సున్నితంగా ప్రవర్తిస్తారు. ఎదుటి వారిని చాలా ఆకర్షణీయంగా ఆకట్టుకునే విధంగా మాట్లాడతారనమాట. వీరితో మాట్లాడితే ఇంకొంచెం సేపు ఎక్కువ మాట్లాడితే ఇంకా బాగుంటుంది అన్నట్లుగా ప్రవర్తిస్తారనమాట. ఇక మేషరాశి వారు ఏదైనా కానీ ఎదుటి వారికి అంటే సీక్రెట్స్ ఎవరైనా కానీ మేషరాశి వారి దగ్గరికి వచ్చి ఈ సీక్రెట్ ఇది నాది, ఇది నా జీవితంలో నా పర్సనల్, ఇది ఎవరికి చెప్పొద్దు అని చెప్పి చెప్తే వారిద్దరి మధ్య తప్పితే అది మూడో వ్యక్తి దగ్గరికి అంత ఈజీగా వెళ్ళదనమాట. ఎందుకంటే వారు సీక్రెట్గా ఉంచమని చెప్పి ఏదన్నా విషయం చెప్తే వారి ప్రాణం పోయినా కూడా ఆ సీక్రెట్ని బయట పెట్టరు. అంత నమ్మకం కలిగిన వారనమాట. ఇప్పుడు వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆర్థిక అభివృద్ధి అనేది చాలా పుష్కలంగా కనిపిస్తుందన్నమాట. మేషరాశి వారికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎదుటి వారు ఆపదలో ఉన్నా కానీ కష్టంలో ఉన్నా కానీ అస్సలు చూడలేరు. అంతేకాకుండా వీరి దగ్గర రూపాయి ఉంటే కనీసం ఒక 5 పైసలు 10 పైసలైనా కానీ దానం చేద్దాము అనే మంచితనంతో ఉంటారనమాట. నిజానికి వీరికి కలిసి వస్తుంది కూడా ఆ దాన ధర్మాల వల్లేనండి. ఇప్పటి వరకు కష్టాలు అనుభవించారు పాపం చిన్నప్పటి నుంచి. అసలు అదృష్టవంతులు కదా అని చెప్పి అసలు కష్టాలే రావా, కష్టాలే ఉండవా, ఏ పని పట్టుకున్నా కూడా ఆ పని జరిగిపోతుందా అంటే ఆ విషయానికి వస్తే పాప పుణ్యాల ఫలితాల వల్ల ఏ కర్మలైతే అనుభవించాలి అని రాసిపెట్టి ఉందో ఆ కర్మలను అయితే ఖచ్చితంగా అనుభవిస్తారు. కాబట్టి ఆ దాన ధర్మాలు ఏవైతే చేస్తున్నారో ఆ దాన ధర్మాలే వీరిని పాప పుణ్యాల నుంచి కాపాడుతూ ఉంటాయన్నమాట. మీరు చేసే దానం వల్ల మీరు పోయిన జన్మలో చేసిన పాపాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసిపోతాయన్నమాట. అంటే అవి పూర్తిగా ముగింపబడతాయి అక్కడితోటి. ఇక మేషరాశి వారి యొక్క పార్ట్నర్ విషయానికి వస్తే కనుక చాలా అంటే చాలా అదృష్టవంతులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా కానీ మన పార్ట్నరు చాలా తెలివిగా ఉన్నాడు, చాలా నిజాయితీగా ఉన్నాడు, చాలా నమ్మకమైన వాడు, నలుగురిలో కూడా ఏదైనా సాధించేంత మనస్తత్వం ఉన్నవాడు అని చెప్పి మనకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ పార్ట్నర్ దొరికిన వారు అదృష్టవంతులే కదా. అలా అనమాట మేషరాశి వారు కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఇక మేషరాశి వారి యొక్క అప్పులు కూడా తీరే మార్గాలు అయితే మీ కొత్త సంవత్సరంలో మీకు ఏర్పడతాయండి. ముఖ్యంగా ఈ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి వీరికి ఇంకా బాగా లాభదాయకంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే మేషరాశి వారికి కొంచెం ఎంత సాఫ్ట్గా ఉన్నప్పటికీ కూడా కొంచెం ముక్కు మీద కోపం ఉంటుందన్నమాట. ఆ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. తన కోపమే తనకి శత్రువు అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే మాత్రం మేషరాశి వారు మాత్రం చాలా అంటే చాలా అదృష్టవంతులుగా ఉంటారు. ఎదుటి వారిని అంటే రూపంలో కానీ రంగులో కానీ, అంటే ముఖ్యంగా ఎదుటి వారికి అంటే ఈ అమ్మాయిని లేదా ఈ అబ్బాయిని చూడంగానే వీరిలో ఏదో ఒక పాజిటివ్ శక్తి ఉంది అన్నట్లుగా అనిపిస్తూ ఉంటారనమాట. దీనివల్ల ఏమవుతుందంటే వీరికి కొంచెం దృష్టి దోషాలు అంటే దిష్టి అని చెప్పి అంటాం కదా, ఆ దిష్టి దోషాలు తగిలే అవకాశం ఉంటుంది. ఈ దిష్టి వల్ల ఏమవుతుందంటే కొంచెం అప్పుడప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడము, తలనొప్పిగా అనిపించడం, మైగ్రేన్ నొప్పి రావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వారు ప్రతి ఆదివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, కాస్త ఎర్ర నీళ్లు తిప్పేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉండాలన్నమాట. ఇవి చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు దిష్టి పోతుందన్నమాట. ఎందుకంటే మనిషికి ఎప్పుడూ కూడా దిష్టి ఉండకూడదు. అంటే నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ నల్లరాలు సైతం పగిలిపోతాయి అన్నమాట. కాబట్టి ఆ దిష్టి దోషాన్ని ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండండి. ఇక దైవానుగ్రహం కోసం మీరు గోమాత సంరక్షణకు ఏదన్నా విరాళంగా ఇస్తూ ఉండండి. శనివారం పూట ఇంకా వచ్చేసి శనిగ్రహ దోషాలకి అంటే శనిగ్రహం దోషానికి మీరు పూజలు చేయించుకోవడము, ఇక వచ్చేసి అభిషేకాలు చేయడము, రాహుకేతువుకు పూజ చేయించుకోవడం చేయిస్తూ ఉండండి. దీనివల్ల మీకు మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. అంతేకాకుండా ముఖ్యంగా గోమాతకి పూజ చేస్తూ ఉండండి. ఎందుకంటే గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. ఒక్క గోమాతకు పూజ చేస్తే అందరి దేవతలకి, అందరి దేవుళ్ళకి పూజ చేసిన పుణ్యఫలం అనేది దక్కుతుందనమాట. ఏదన్నా ఒక ముఖ్యమైన పని, ఇంపార్టెంట్ పని మీరు తలపెట్టాలి అని చెప్పి అనుకుంటే మొదట మీరు మీ ఇంటికి తెచ్చుకున్న గోమాతని, లేకపోతే మీరు గోశాలకు వెళ్ళినా కూడా కాస్త పసుపుని కలుపుకొని వెళ్ళండి, కాస్త కుంకాన్ని తీసుకొని వెళ్ళండి. తినేవి ఏవైనా కానీ గోమాతకు తినబెట్టడానికి తీసుకొని వెళ్ళండి. పాదాలకి, గోమాత పాదాలకి పసుపు రాయడం, నుదుటిన పసుపు రాసి బొట్టు పెట్టడం, ఇంకా వచ్చేసి గోమాతకి ఆకుకూరలు తినిపించడం, ఇంకా క్యారెట్ తినిపించడం, బీట్రూట్ తినిపించడం, గోమాతకి ఇష్టమైన పెసలు బెల్లాన్ని తినిపించడం, బియ్యపిండి బెల్లాన్ని కలిపి తినిపించడం, ఈ విధంగా చేయడం వల్ల గోమాత సంతోషపడుతుంది. గోమాత వెనుక తాకటం అంటే తోక ప్రదేశంలో తాకటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. మీ జాతకంలో ఏదైనా దోషాలు ఉన్నా కానీ ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగింపబడతాయి. కాబట్టి గోమాతకు పూజ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ముఖ్యమైన పని చేసుకోవడానికి వెళ్ళండి. దీనివల్ల మీకు చాలా అంటే చాలా లాభాలు కలుగుతాయి. కావాలంటే ఒకసారి చేసుకొని పనిని స్టార్ట్ చేసి చూడండి. అబ్బా, ఇంత ఈజీగా ఈ పని అయిపోయిందంటే, అసలు ఇంత ఈజీగా అయిపోతుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి అలా అనుకుంటారనమాట. అంత ఈజీగా అయిపోతుందనమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారు వినాలి అనుకుంటున్న శుభవార్తలని ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఖచ్చితంగా మంచి ఉన్న దగ్గర చెడు కూడా ఉంటుంది. వీరెంత మంచిగా ఉంటారో వీరు అనుకోనే మాట ఏంటి అంటే కనుక, అందరూ కూడా ఇలాగే నాలాగే ఉంటారు, అందరూ కూడా నాలాగే మంచిగా ఆలోచిస్తూ ఉంటారు, ఇలా అనుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే పక్క వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. కానీ అది ఒక్కటి పొరపాటు. అందరూ కూడా మీలా ఉండరండి, అందరూ మీలా ఆలోచించరు, అందరికీ మంచి మనసు ఉండదు. ఏంటంటే ఎదుటివారు పైకి ఎదుగుతున్నారంటే పైకి ఎదగనివ్వకుండా తొక్కేయాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట కొంతమంది. కాబట్టి మీకు వస్తున్న శుభవార్తలను ఆపేయాలని చెప్పి చూసేవారు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మీ పర్సనల్స్ కానీ, లేదా మీ యొక్క ముఖ్యంగా మీ జీవితంలో జరిగే డబ్బు విషయాలు కానీ, మీ పర్సనల్ విషయాలు కానీ, మీ ఫ్యామిలీ విషయాలు కానీ, ఇవేవి కూడా పక్క వారితో ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదు అని చెప్పి తెలుసుకొని ప్రవర్తించండి. దీనివల్ల మీకు చాలా మంచి జరుగుతుందని చెప్పి గుర్తుంచుకోండి. కాబట్టి మీరు వినాలి అనుకుంటున్న ఈ శుభవార్తలని ఒంటరిగా వినండి. అందులో మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక, మేషరాశి వారికి నూతన గృహ ప్రవేశ యోగం అయితే కనిపిస్తూ ఉందండి. మేషరాశి వారు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటారు, మాకంటూ మాకు నచ్చినట్లుగా ఒక గృహాన్ని నిర్మించుకోవాలి, ఆ గృహంలోనే మేము ఉండాలి అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఖచ్చితంగా మేషరాశి వారికి ఈ సంవత్సరంలో నూతన గృహ ప్రవేశ యోగం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా మాకంటూ సొంత గూడుని ఏర్పరచుకోవాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఇది వీరి విషయంలో అయితే ఖచ్చితంగా 100% నిజమవుతుంది, రాసి పెట్టుకోండి. ఇక రెండవది వచ్చేసి మేషరాశి వారికి అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. ఇప్పటి వరకు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కొన్ని గ్రహ దోషాల వల్ల. అయితే ఇప్పుడు ఆ గ్రహాలన్నీ కూడా అనుకూలించడంతో మీరు దీర్ఘకాలికంగా అనుభవిస్తున్నవి పోతాయని చెప్పి చెప్పలేం, కానీ వాటి నుంచి అయితే కొంత ఉపశమనం అయితే లభిస్తుందనమాట. అంటే ఇదివరకు అంత లేదులే, కొంచెం బెటర్గానే ఫీల్ అవుతున్నాను ఇప్పుడు అని చెప్పి అలా అయితే ఖచ్చితంగా అనుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ భూమి మీద మనకి డబ్బు లేకపోయినా బ్రతకగలుగుతాం, కానీ ఆరోగ్యం లేకపోతే మనిషి బ్రతకలేడు. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి మనకి ఇంతకు మించిన గుడ్ న్యూస్ ఏముంటుంది చెప్పండి. ఇది కూడా మీకు ఒక గుడ్ న్యూస్ లాంటిది అనమాట. ఇక మూడవది ఏంటి అంటే కనుక మీరు కెరీర్లో మీకంటూ ఒక అభివృద్ధి అనేది జరగబోతుంది. ఇప్పుడు ఎవరైతే ఏ వృత్తి రంగాల్లో ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ యొక్క కెరీర్లో అభివృద్ధి అనేది దక్కుతుందనమాట. ఎవరైనా కానీ చేస్తున్న పనిలో అభివృద్ధి దక్కాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. వారికైతే ఇది 100% దక్కే అవకాశం అయితే ఉందండి. ఇక తరువాతది వచ్చేసి గుడ్ న్యూస్ నాలుగవది వచ్చేసేసి మీకు ల్యాండ్ సమస్యలు అంటే భూ సంబంధిత సమస్యలన్నీ కూడా నివారణ అయిపోతాయి. కోర్టు వ్యవహారాలలో ల్యాండ్ సమస్యలున్నా కానీ, లేదా వేరే వారి దగ్గర నుంచి రావాల్సిన భూమి రాకపోయినా కానీ, ఇలా ఏ ఇతర ఇతర సమస్యలు భూమికి సంబంధించినవి ఏవి ఉన్నా కూడా ఆ ల్యాండ్ సమస్యలు అనేవి మీకు పూర్తిగా తీరబోతున్నాయన్నమాట. ఇక ఐదవది ఏంటి అంటే కనుక మేషరాశి వారి ఇంట పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. అవునండి, ఎవరైతే పెళ్లి మాకు కుదరడం లేదు, మాకు ఎన్ని సంబంధాలు చూసినా కూడా సంబంధాలన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి, మాకు ఎవరో ఏదో చేస్తున్నారని చెప్పి అనిపిస్తుంది, మాకు ఈ సంవత్సరమైన వివాహం అవుతుందా అని చెప్పి బిడ్డలకు వివాహం జరగలేదని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ ఈ సంవత్సరంలో మేషరాశి వారికి అయితే మాత్రం వివాహ యోగం అయితే కనిపిస్తూ ఉందండి. ఖచ్చితంగా వారికి వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వింటారు. వివాహం కూడా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. చూసారు కదా, ఈ 5 శుభవార్తలు అన్నమాట. ఇక మేషరాశి వారికి ఈ 11, 12 తారీఖులలో ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి 11వ తారీఖు వచ్చేసి మంగళవారం అండి. మంగళవారం రోజు వీరికి ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీ బిజీగా ఉంటారనమాట. చాలా మంచిగా వర్క్ చేస్తారు. వర్క్ పరంగా ఏ ఇబ్బంది ఉండదు. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య ఒక చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వస్తాయన్నమాట. దానివల్ల కొంచెం చిన్న చిన్న గొడవలు, ఇవి పెద్దవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కానీ అవి ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోతాయన్నమాట. సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థులకి బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి బాగుంటుంది. సాఫ్ట్వేర్కి బాగుంటుంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. చాలా బాగుంటుంది. 11వ తారీఖు చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఇక 12వ తారీఖు బుధవారం వచ్చేసేసి కుటుంబ పరంగా ఉన్న చికాకులు తొలగిపోతాయి. సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. లవర్స్కి కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇక భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. కుటుంబ పరంగా అయితే 100% బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు. సాఫ్ట్వేర్లు కూడా చాలా బాగుంటుంది. ఏ పని చేసినా కూడా ఆ పని అందు మీకు సక్సెస్ అనేది దొరుకుతుంది. మంచి మనశ్శాంతి దొరుకుతుంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది.
చాలా మంచిగా ఈరోజు కూడా గడిచిపోతుంది. చూసారు కదా, మేషరాశి వారు వినాలనుకుంటున్న శుభవార్తలు విన్నారు కదా, ఆ 2 రోజులు ఏ విధంగా ఉంటుందని చెప్పి చూసారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.